Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనదైతే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కూడా నాటు వైద్యంలో కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని పైన కనబడుతున్న number nine seven zero three double seven four seven double four కనుక రిక్వెస్ట్ పెట్టినట్లయితే మిమ్మల్ని కూడా నాటు వైద్యం గ్రూప్లో జాయిన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నేరుగా మీరు గ్రూప్లో డిస్కస్ చేసే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాము. అంతేకాకుండా మేము కూడా ప్రతిదానికి సాధ్యమైనంత వరకు త్వరగా రిప్లై ఇవ్వడానికి కూడా మాకు అవకాశం అనేది కలుగుతుంది. ఇకపోతే ఈరోజు మనం చాలామంది కూడా కామెర్ల వ్యాధితో బాధపడుతూ ఉంటారు. పచ్చ కామెర్లు కానివ్వండి, తెల్ల కామెర్లు కానివ్వండి, చాలా రకాలు ఉంటాయి కామెర్లు. ఈ రెండు రకాల కామెర్లతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇందులో అంటే లివర్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ పచ్చ కామెర్లు అనేది రావడం జరుగుతుంది. దీనివల్ల కళ్ళు పచ్చగా రావడము, ఒళ్ళంతా వేడి, జ్వరం రావడము, కలర్ మారడం శరీరము, ఇలా చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఎవరైనా సరే ఈ కామెర్ల వ్యాధితో కనుక బాధపడుతూ సరైన వద్ద వైద్యం కూడా మీకు అందలేనట్లయితే ఇప్పుడు నేను ఒక చిట్కాను చెప్పబోతున్నాను. ఆ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా ఒక మూడు నుంచి ఐదు రోజులు పాటించినట్లయితే తప్పకుండా ఈ కామర్ల వ్యాధి అనేది తగ్గుముఖపడడం జరుగుతుంది. సో దీనికి కావాల్సిన మూలికలు ఏంటి, దీన్ని ఎలా తయారు చేయాలి, ఎలా వాడాలి అనే విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సింది ఆముదం చెట్టు యొక్క లేత చిగుర్లు. చూడండి, ఆముదం చెట్టు యొక్క ఇలాంటి లేత చిగుర్లను తీసుకోండి. అదేవిధంగా మిరియాలు. సో దీనికి కావాల్సిన అంటే దీన్ని ఏ మోతాదులో తయారు చేసుకుని ఇప్పుడు మనం తెలుసుకొని చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఇలా తొమ్మిది చిగుర్లకు మనము తొమ్మిది మిరియాలను యాడ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఇలా తొమ్మిది మిరియాలను అదేవిధంగా తొమ్మిది ఈ మో ఈ లేత చిగుళ్ళను కలిపి మెత్తగా దంచాల్సి ఉంటుంది. సో వీటిని మెత్తగా చూర్ణంగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఈ మోతాదులో అంటే ఒక చెంచాడు మోతాదులో కనుక తీసుకొని చూడండి, ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున కనుక తీసుకుంటూ ఇలా ఐదు రోజులు తీసుకోవాలి. ఇలా తీసుకుంటూ చప్పిడి పథ్యం చేయాలి కంపల్సరీ. చప్పిడి పథ్యం అంటే వేరే ఏమీ తినకుండా పాలన్నం కానీ పెరుగన్నం కానీ తీసుకుంటూ ఉండాలి. అందులో కూడా ఉప్పు కలపకుండా చప్పిడి పథ్యం అనేది కంపల్సరీ చేయాలి. ఇలా చప్పిడి పథ్యం చేస్తూ నా మూడు నుంచి ఐదు రోజుల పాటు కనుక ఈ మిశ్రమాన్ని కనుక మీరు తింటూ ఉన్నట్లయితే ఈ కామర్ల వ్యాధి అనేది క్రమక్రమంగా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది చాలామంది కూడా ఈ మధ్యకాలంలో ఈ కామర్ల వ్యాధి వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. వాస్తవానికి దీనికి అద్భుతమైన చికిత్స అనేది ఆయుర్వేదంలో ఉంది. ఎంతటి తీవ్ర పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఎంత విషమ పరిస్థితుల్లో ఉన్నా సరే ఈ aayurvedam ద్వారా అంటే ఈ చెట్ల మందుల ద్వారా ఈ కామర్ల వ్యాధిని పూర్తిగా అదుపులో ఉంచవచ్చును. సో దీనికి అంతేకాకుండా చాలా రకాలుగా చాలామంది కూడా ఈ తెల్ల కామెర్లు అసలు వ్యాధి ఏంటో కూడా తెలియక చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు జ్వరాలు వచ్చి. సో మీరు కనుక బిలిరుబిన్ టెస్ట్ చేయించుకున్నట్లయితే, బిలిరుబిన్ కనుక వన్ పర్సెంట్ కన్నా ఎబోవ్ ఉన్నట్లయితే తప్పకుండా ఈ కామెర్ల వ్యాధి కిందనే క్యాలిక్యులేట్ చేస్తారు. ఆ ఒక్క టెస్ట్ చేయించుకోండి, ఖచ్చితంగా మీకు రెండు కానీ మూడు కానీ ఆ పైన కానీ ఉన్నట్లయితే కామెర్ల వ్యాధి ఉన్నట్లే. అలా ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. చక్కని అంటే అతి త్వరగా, అంతేకాకుండా శాశ్వతంగా మళ్ళీ మళ్ళీ కూడా ఈ సమస్య రాకుండా చేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం అనేది ఆయుర్వేదంలో ఉందని. ఇలాంటి చికిత్సలో డాక్టర్ గారు చాలా అనుభవజ్ఞులు. ఎంతో మందికి కూడా ఆల్రెడీ మీకు ఒక లైవ్ వీడియో కూడా చూపించాను. ఒక అబ్బాయికి దాదాపుకి అతనికి థర్టీ బిలిరుబిన్ టెస్ట్లో థర్టీ అంటే ఆల్మోస్ట్ చనిపోవడానికి దగ్గర ఉన్నటువంటి పరిస్థితిలో కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతమంది ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా క్యూర్ కానటువంటి ఆ కామెర్ల వ్యాధి డాక్టర్ గారి దగ్గరికి రావడంతో డాక్టర్ గారు కూడా దాని యొక్క పర్సనల్ కేర్గా తీసుకొని కేవలం మూడు నుంచి నాలుగు నెలల అతన్ని పూర్తిగా కామెర్ల వ్యాధిని తగ్గించడం జరిగింది. ఇప్పుడు అబ్బాయి కూడా చాలా హ్యాపీగా ఉండడం కూడా జరుగుతుంది. సో మీరు కూడా ఇలాంటి సమస్యతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి, లేదంటే నేరుగా మా అడ్రస్ కూడా రావచ్చు. మా యొక్క అడ్రస్ కూడా కింద డిస్క్రిప్షన్లో కూడా పొందుపరచడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.